మొన్న రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బలహీన వర్గాలను వంచిస్తూ వారి గొంతు కోస్తూ జనాభాలో బలహీన వర్గాల సంఖ్యను దాదాపు ఐదున్నర పర్సెంట్ తక్కువ చేసి చూపెట్టి మోసం చేయడమే కాకుండా ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ల పేరిట ఇచ్చిన వాగ్దానాన్ని తుంగలో దొక్కినందుకు పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు మొన్న రాష్ట్ర శాసనసభలో మా పార్టీ తరఫున బలంగా నిరసన చెప్పినాం అదేవిధంగా శాసన మండలిలో కూడా బలంగా నిరసన చెప్పి మీ ఈ కులగణన ఏదైతే ఉందో మీరిచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఈరోజు ఆ కులగణన మీద ఇది పూర్తి తప్పుల తడక ఈ కులగణన మీద మీరు ఇచ్చిన స్టేట్మెంటు చిత్తు కాగితంతో సమానం ఎందుకంటే రాష్ట్రంలోని బలహీన వర్గాల గొంతు కోసిన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన వైఖరిని రాష్ట్రంలోని ఏ బీసీ బిడ్డ కూడా ఒప్పుకుంటలేడని చెప్పి శాసనసభలో శాసన మండలిలోనే మా పార్టీ తరఫున అటు పెద్దలు మసూరాచారి గారు కానీ అటు మా సోదరులు తలసాని గారు కానీ గట్టిగా ప్రభుత్వానికి డిమాండ్ చేసినాం చెప్పినాం ఇది తప్పుల తడక ఇది శుద్ధ తప్పు మీరు చేసింది తగ్గించి చూపెట్టి కావాలని మీరు మరి బలహీన వర్గాలను చిన్నగా చేసి చూపెట్టే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి నిరసించినాం నిరసించడమే కాకుండా మేము డిమాండ్ చేసినాం ఒక పదిహేను రోజుల నెల రోజుల శాస్త్రీయంగా మళ్ళీ రీసర్వే చేయండి ఖచ్చితంగా ఇవాళ రాష్ట్రంలోని బలహీన వర్గాల బిడ్డలు ఆందోళనలో ఉన్నారు మీరు మా సంఖ్యను తక్కువ చేసినట్టయితే రేపు సంక్షేమ పథకాల్లో మీరు ఇయ్యబోయే ఇండ్లల్లో లేదా మీరు ఇచ్చే రేషన్ కార్డులలో మీరు రేపు ఇస్తానని చెప్పిన గ్యారంటీల్లో నాలుగు వందల ఇరవై హామీల్లో మా వాటా తగ్గుతుంది మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి అట్టడుగు స్థాయిలో ఉన్న ఎంబీసీలు కావచ్చు బీసీ బిడ్డలు కావచ్చు ఆందోళన పడుతున్నారు కాబట్టి వారి ఆందోళనను ఉపశమన చేయడానికైనా సరే మీరు వెంటనే తిరిగి రీసర్వే మొదలు పెట్టండి అని ప్రభుత్వానికి కోరినాం కానీ దున్నపోతు మీద వానబడ్డట్టు ప్రభుత్వం ఈరోజు వరకు స్పందించలేదు స్పందించకపోగా ఇంకా సిగ్గు లేకుండా ఉల్టా చోర్ కొత్వాల్ కూడా అంటే అన్నట్టు అసలు ఆనాడు జరిగిన సమగ్ర కుటుంబ సర్వే మీదనే అనుమానాలు లేక లేవనెత్తే విధంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలోని కొంతమంది పెద్దలు సమగ్ర కుటుంబ సర్వేనే తప్పు అన్నట్టుగా మాట్లాడుతూ బీసీలను అవమానిస్తూ ఉన్నారు అది మాత్రమే కాకుండా కామారెడ్డిలో ఆనాడు పెద్దలు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని ఆహ్వానించి ముఖ్య అతిథిగా రాష్ట్రంలోని బలహీన వర్గాల కోసం బలహీన వర్గాల ఓట్ల కోసం బీసీ డిక్లరేషన్ పేరిట ఆనాడు కాంగ్రెస్ పార్టీ వేద్ద ఎత్తున వాగ్దానాలు గుప్పించింది ఒకటి కాదు రెండు కాదు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో అమలు చేస్తామని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అట్లాగే నలభై రెండు శాతం రిజర్వేషన్లతో పాటు ఈ రాష్ట్రంలో రాబోయే ఐదేళ్లలో లక్ష కోట్ల బడ్జెట్ పెడతాం బీసీలకు అని చెప్పింది కాంగ్రెస్ పార్టీ బీసీ సబ్ ప్లాన్ తీసుకొస్తాం అని చెప్పి సిద్ధరామయ్య గారు నోటెంబడ చెప్పింది కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ప్రభుత్వ కాంట్రాక్టులలో ప్రభుత్వ ప్రొక్యూర్మెంట్లో నలభై రెండు శాతం బీసీలకే ఇస్తామని చెప్పింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ సంవత్సర కాలం దాటిపై పద్నాలుగు నెలలు దాటి పదిహేనులో పదిహేను నెలలో ప్రభుత్వం పడింది మరి పదిహేను నెలల్లో కనీసం పదిహేను పైసలు కూడా మీరు చెప్పిన బీసీ డిక్లరేషన్ కోసం కేటాయించిన పాపన పోలేదు పదహారు కార్పొరేషన్లు కొత్తగా బీసీ కులాల కోసం ఏర్పాటు చేసి ఒక్కొక్క కార్పొరేషన్కు యాభై కోట్ల బడ్జెట్ అని డైలాగులు కొట్టిండు కానీ యాభై పైసలు కూడా ఈ పోయిన ఆర్థిక సంవత్సరంలో ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు రాష్ట్రంలో ఉండే బలహీన వర్గాల ప్రజల ఆందోళనను దృష్టిలో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ యొక్క బీసీసీఎల్ అధ్యక్షులు పెద్దలు ముషీరాబాద్ ఎమ్మెల్యే గోపాల్ గారి అధ్యక్షతన ఇవాళ ఒక విస్తృత స్థాయి సమావేశం జరిగింది అందులో చాలా విషయాలు చర్చకు రావడం జరిగింది ఇవాళ ప్రాథమికంగా అనుకున్నది ఏంటి అంటే ఈ సమావేశం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది నువ్వు మొ మొట్టమొదలు ఈ రాష్ట్రంలోని బీసీ ప్రజలను క్షమాపణ అడుగు రేవంత్ రెడ్డి గారు అని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఐదు ఐదున్నర శాతం జనాభా తగ్గించి దాదాపు ఇరవై రెండు లక్షల మందిని ఉన్నవాళ్లను లేనట్టుగా చిత్రీకరించే దుర్మార్గం ఏదైతే రేవంత్ రెడ్డి చేసిండో దానికోసం వెంటనే ఈ రాష్ట్రంలోని బీసీలను రేవంత్ రెడ్డి క్షమాపణ కోరాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం నీ కులగణన పూర్తి తప్పుల తడక నీ పూర్తి పూర్తి అశాస్త్రీయం అసంబద్ధం అర్ధరహితం ఈ మాట మేం మాత్రమే కాదు రాష్ట్రంలోని బీసీ సంఘాలు అంటున్నాయి స్వయంగా మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ కూడా ఇది చిత్తుకాయుధంతో సమానం దీన్ని కాలబెట్టినా తప్పలేదని కాలబెట్టి అందుకే మేము బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం వెంటనే రీసర్వేకి ఆదేశించు పదిహేను రోజుల నెల రోజుల తీసుకో తీసుకొని వెంటనే రీసర్వేకి ఆదేశించి సరైన లెక్కలు తేల్చండి మేమందరం కూడా చొరవ తీసుకుంటాం మొన్న అన్నావు కదా కేసీఆర్ పాల్గొనలే కేటీఆర్ పాల్గొనలే ఇంకొకరు పాల్గొనలేదని మాకు మీరు ఏం చెప్పినారు మీ కులగనప్పుడు మొదలు మీరు చెప్పింది ఏంది స్వచ్ఛందంగా ఎవరు ముందుకొస్తే వాళ్ళు రండి ఇచ్చేది ఏంటి అన్న అయినా నాకు తెలవక అడుగుతా కుంటి సాకులు అడగడం కాదు కుంటి సాకులు ఎత్తకడం కాదు కేసీఆర్ గారి ఎలక్షన్ అఫిడవిట్ నీ దగ్గరనే ఉంది నా ఎలక్షన్ అఫిడవిట్ నీ దగ్గరనే ఉంది నువ్వు ఎవరి పేర్లు చెప్పినావో వాళ్ళందరి ఎలక్షన్ అఫిడవిట్లు నీ కాడనే ఉన్నాయి అయినప్పటికీ నీకు అంత ఉంటే మళ్ళీ రీసర్వే పెట్టు మేమందరం కూడా ఎందుకంటే మా బీసీలకు అన్యాయం జరిగినప్పుడు మేము కూడా ఎందుకంటే నీకు సాకులు వెతకడానికి అవకాశం ఇవ్వద్దు కాబట్టి అందరం పాల్గొంటాం అందరం కూడా నువ్వు కోరిన అన్ని వివరాలు ఇస్తాం బీసీలకు అన్యాయం చేసి తప్పించుకునే ప్రయత్నం ప్రభుత్వం చేయొద్దని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం రీసర్వేకి ఆదేశించు ఆదేశించడంతో పాటు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి బీసీ డిక్లరేషన్ లే మాట అయితే చెప్పినవో ఆ మాట ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి మొన్న నువ్వు అసెంబ్లీ పిలిచినప్పుడు మేము అనుకున్నాం చట్టబద్ధత కల్పిస్తావేమో నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు తెస్తావేమో అనుకున్నాం నువ్వు బిల్లు తెయలే కేవలం సొల్లు మాత్రమే తెచ్చినావు ఓ స్టేట్మెంట్ అని చెప్పి పట్టుకొచ్చినావు ఏదో నిమిషం చదివినట్టు చేసినావు అవతల పడ్డావు అందుకే ఈ సొల్లు మాటలు కాదు బిల్లు తీసుకరా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ వెంటనే పెట్టు నువ్వేమో చెప్తూ చెప్తూ మా పార్టీ ఇస్తుంది నలభై రెండు శాతం అన్నావు మీ పార్టీ ఇచ్చేది నలభై రెండు శాతం బీఆర్ఎస్ ఇదివరకు యాభై శాతానికి మించి ఎన్నడో ఇచ్చింది బలహీన వర్గాలకు టికెట్లు అదేవిధంగా మరి ప్రాతినిధ్యం స్థానిక సంస్థల్లో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు కేటాయించింది కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో పన్నెండు జనరల్ సీట్లుంటే ఎస్సీ ఎస్టీ కాకుండా ఈ రాష్ట్రంలో అందులో ఆరు అంటే యాభై శాతం బలహీన వర్గాల కేటాయించింది బీఆర్ఎస్ పార్టీ అట్లే శాసనసభ ఎన్నికల్లో మీరు మోసం చేసినారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముప్పై నాలుగు సీట్లు ఇస్తామన్నారు పార్లమెంటుకు రెండు చొప్పున కానీ మీరు అల్టిమేట్గా ఇచ్చింది పంతొమ్మిది ఆ పంతొమ్మిదిలో కూడా ఓల్డ్ సిటీలనే ఐదు ఇచ్చింది అందుకే అంటున్నాం మీకంటే ఎక్కువ ముప్పై నాలుగు సీట్లు చెప్పకపోయినా చెప్పకుండానే బలహీన వర్గాలకు ముప్పై నాలుగు సీట్లు ఇచ్చి మా చిత్తశుద్ధిని ఇది వరకే చాటుకున్నాం మాకు నీ సర్టిఫికేట్ అవసరం లేదు కానీ మీరు రాజ్యాంగ సవరణ అని మాట్లాడుతున్నారు నిజంగా చెప్పాలంటే మోడీ గారు రాహుల్ గాంధీ గారు ఇద్దరు కూర్చుంటే ఛాయ్ తాగే అయిపోతుంది రాజ్యాంగ సవరణ ఇదివరకు చేయలేదా ముల్కీ రూల్స్ని ఆనాడు సుప్రీంకోర్టు అప్ హెల్డ్ చేస్తే అవును ఇది కరెక్టే అంటే ఆనాడు ఇదే కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో ఆనాడు ముల్కీ రూల్స్ను రద్దు చేస్తూ రాజ్యాంగ సవరణ చేయలేదా మరి అలా బీసీలకు న్యాయం చేసే కాడ రాజ్యాంగ సవరణ చేయడానికి ఎందుకు మీకు ఇబ్బంది అవుతున్నదని మేము అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్రంలోని బలహీన వర్గాల ప్రజల ఆందోళన ఈ రాష్ట్రంలోని బలహీన వర్గాల ప్రజల ఆవేదన అర్థం చేసుకున్న పార్టీగా రేపటి నుంచి మండలాల వారీగా నియోజకవర్గాల వారీగా జిల్లా కేంద్రాల వారీగా మొదలు భావజాల వ్యాప్తిని అంటే బీసీలకు జరుగుతున్న అన్యాయం మీద మా పార్టీ నాయకులు ఇతర బీసీ సంక్షేమ సంఘాల నాయకులతో వెంటనే ప్రెస్ మీట్ల ద్వారా ప్రజలని జాగృతం చేసే ప్రయత్నం విస్తృతం చేస్తాం దాంతోపాటు మిగతా ఇంకా చాలా విషయాలు కూడా మేము మాట్లాడుకున్నాం ఏ రకమైన కార్యాచరణ ఉండాలి ప్రభుత్వం దిగిరాకపోతే మొండి వైఖరితో కనుక రిజర్వేషన్ ఇవ్వకుండానే బీసీల గొంతు కోసి స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే ఏం చేయాలనే విషయంలో లోపల చాలా మాట్లాడుకున్నాం అవన్నీ కూడా మా పార్టీ అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ గారికి నివేదించి తదుపరి కార్యాచరణ ఏ రకంగా ఉండాలో కూడా తప్పకుండా నిర్ణయించుకుంటాం కానీ ఈ విషయాన్ని వదిలిపెట్టాం తప్పకుండా బీసీలకు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాన్ని ఎండగడతాం